హ్మ్.
అనే ఫీలింగ్ ఉండేది ఈవిడికి.
ఓకే. హ్మ్.
ఆవిడ ఆఫ్టర్ ఆల్ చివరిలో వచ్చి పదవి పొందింది, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు మేము, అయినా పార్టీ కోసం మేము చెప్పింది చేయాలి కదా అనేది వీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
రఘురామ కృష్ణరాజు పరిస్థితి అది.
ఓకే.
ఎమ్మెల్యే క్యాండిడేట్లందరికీ నేను డబ్బులు పడేశాను కదా, నా మాట ఎందుకనరా ఈయన అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన పడేస్తే పది కోట్లు పడేస్తే ముప్పై కోట్లు మేము తగలేస్తే ఆయన ఎంపీ అయ్యాడు, ఆయన ఏంది బాగా చెప్పేది అనేది వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక క్లాష్ ఉంది.
హ్మ్.
ఈయన ఏమనుకుంటాడు, డబ్బులు నేను ఇచ్చాను కాబట్టి నా అనుచరులు అనుకుంటాడు, మా వల్ల ఆయన గెలిచాడని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ పొలిటికల్ రియాలిటీ అతనికి అర్థం కాల.
హ్మ్.
దానికి తోడు నాకు నరేంద్ర మోడీ తెలుసు, అమిత్ షా తెలుసు అంటే నాకు బాగా గుర్తు, సంఘ పరివార్ వాళ్ళల్లో నేను గమనించినటువంటి లక్షణం ఏంటంటే, ఒకసారి మనం ఇంటరాక్ట్ అయ్యి ఒక పావు గంట సేపు కూర్చున్నాం అంటే రెండోసారి పేరు పెట్టి పలకరిస్తారు ఇంకోసారి కనబడ్డప్పుడు.
హ్మ్. హ్మ్.
వెంకయ్య నాయుడు గారు నేను సిటీ కేబుల్లో ఉన్న టైంలో అది కవర్ చేసేవాడిని. ఆ తర్వాత ఇవాళకి కూడా ఏం సాయి అని పలకరిస్తాడు.
హ్మ్. అవును.
మనం ఇంటర్వ్యూ కూడా చేసాం కదా, అప్పుడు చూశారు కదా ఎంత చనువుగా మాట్లాడు.
అవునవును. అవును. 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 అవును.
అది వాళ్ళకున్నటువంటి సహజ లక్షణం.
అవును. అదే. అవును.
ఆ విధంగా అమిత్ షా, నరేంద్ర మోడీ ఈయన పలకరించారు.
హ్మ్.
ఈయన అదేమనుకున్నాడు, నా నా చేత నాకు పలుకుబడి ఇంత ఉంది అనుకున్నాడు.
అదే. హ్మ్.
ఈయన ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, నాకు ఉన్న అవగాహన మేరకు ఫ్లోర్ లీడర్ కావాలని కోరుకున్నాడు.
హ్మ్. హ్మ్. అదే విజయసాయి రెడ్డి గారి ప్లేస్.
Vijayasai Reddy first Mithun Reddy place expect చేశాడు, లేదు అనుకుంటే విజయసాయి రెడ్డి ప్లేస్ ఎక్స్పెక్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. విజయసాయి అవును. హ్మ్.
ఇద్దరికి అందరికీ రెడ్లకైనా ఇస్తాడు, వేరేది ఇస్తాడు కదా నాకని.
ఆయనకదే కదా కోపం ఇప్పటికి.
జగన్మోహన్ రెడ్డి అది పట్టించుకోవాలి.
అది.
jagan రెడ్డికి కావాల్సింది ఏంటి, అక్కడ పనులు కావాలి, అక్కడ తన మనుషులు కావాలి, పాయింట్.
అవును. అవును. విజయసాయి రెడ్డి తన మనిషి. అవును.
ఇతను ఒకసారి తనని వెన్నుపోటు పొడిచి వచ్చినోడు కాబట్టి ఇతను ఎట్ట నమ్ముతాడు అతను?
అది. ఆ పీకే పుణ్యమాని ఏదో వచ్చింది సీటు.
ఒకప్పుడు చాలా విపరీతమైన గౌరవం ఇతను ఇచ్చాడు, విపరీతమైన అభిమానాన్ని అతను కూడా చూపించాడు.
హ్మ్. హ్మ్.
రఘురామకృష్ణరాజు jagan జేడీ లక్ష్మీనారాయణ వెంటాడుతున్నప్పుడు తెలివిగా ఏం చేసేవాడు, రోజు ఇన్వెస్టిగేషన్.
హ్మ్. హ్మ్.